Hello friends, hi, good morning, welcome to my channel. So ఎవరైనా మొదటిసారి ఇప్పుడు నా ఛానల్ వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకేంటి మమ్మీ కామెంట్ చేయండి.
North లో south Ammay చేయండి.
సో ఈరోజు అయితే న్యూ ఇయర్ రోజు వ్లాగ్ అనమాట.
లైక్ అయితే మాత్రం మర్చిపోవద్దు,
<laughs> మా మమ్మీ
ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు,
సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోద్దు. సో న్యూ ఇయర్ రోజు వ్లాగ్ అయితే మార్నింగే షూట్ ఈరోజు అంతా వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. న్యూ ఇయర్ జస్ట్ డేట్ మారింది అంతే, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
మీరైతే ఎంత ఎంజాయ్ చేస్తారో మాకైతే తెలియదు, మేమైతే మాత్రం ఇంట్లోనే ఎంజాయ్ చేస్తాను.
ఇంట్లో రోజు యాజ్
మాకెప్పుడు ఇంట్లో ఎంజాయ్, బయట ఎంజాయ్ ఎప్పుడు ఉండదు.
యూజువల్ అనమాట. కానీ 2024 చాలా స్పెషల్ మాకు, చాలా చాలా లైఫే చాలా డిఫరెన్స్, ఒక you turn తీసుకుందని అనొచ్చు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, మా లైఫ్లో కదా బాబు వచ్చేసాడు, అందుకని చెప్పి కొంచెం స్పెషల్ అనమాట. కొంచెం కాదు, చాలా స్పెషల్, చాలా హ్యాపీ.
చాలా చాలా స్పెషల్, చాలా హ్యాపీ హ్యాపీ.
సో అందుకని చెప్పి సో వ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ చేశాను. సో చూస్తూ ఉండండి,
బయట ఎంజాయ్ లేకపోయినా మాకు ప్రాబ్లం లేదు, అంత హ్యాపీ న్యూస్, హ్యాపీ, అంత హ్యాపీ.
హ్యాపీ అనమాట. ఈ ఇయర్కి the happiest year 2023. మాకైతే 2023 చాలా హ్యాపీ అండ్ లక్కీ ఇయర్ అని చెప్పొచ్చు. 2024 కూడా ఇంకా హ్యాపీగా ఉండాలి, బాగుండాలని అయితే అందరు బ్లెస్ చేయండి. మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. సో ఈరోజు సెలబ్రేషన్స్ ఏం లేవు, కానీ డైలీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను.
మీ అందరి ఆశీస్సులతో బాబు మంచిగా ఆరోగ్యంగా, బాబు మమ్మీ ఆరోగ్యంగా ఉండాలని మీ అందరు బ్లెస్సెస్ చేయండి.
సో బారసాల ఎప్పుడు పడింది, ఊరు ఎప్పుడు వెళ్తున్నారని చెప్తూ మేము కూడా ఇంకేం ఫిక్స్ అవ్వలేదు. సో మేము ఫిక్స్ అయినాక మీతో ఖచ్చితంగా షేర్ చేసేసుకుంటా. సో వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి, లైక్ చేయండి. చెప్తుంది చూడండి, మీ అందరు కూడా బారసాలకి రండి.
బారసాలకు రండి. ముందుగా ఏటది ఏంటి ముందుగా చెప్పింది ఇంకేటంటారు, ముందుగా మీ అందరికీ అడ్వాన్స్గా చెప్తాను.
ఏంటి అడ్వాన్స్ ముందు నుండే చెప్పేస్తుందంట మిమ్మల్ని అందరినీ బారసాలకి రమ్మను అని చెప్పి.
మా చుట్టాలని ఎవరిని కూడా చెప్పలేదు, మీరే మా చుట్టాలు కాబట్టి మీకే ముందుగా చెప్తాను.
ఎప్పుడో తెలియదు, ఇంకా ఎప్పుడో ఫిక్స్ అవ్వలేదు. ఇంకా మేము ఇంకా ఊరు వెళ్ళినాక ఇంకా ఇక్కడ అక్కడ ఇంకేం అనుకోలేదు. సో అది బ్లాగ్ అయితే ఇలా కనిపించేస్తుంది. మా ఆయన అయితే ఇంక ఈరోజు మా ఆయన లాస్ట్, రేపటి నుంచి మా ఆయన కూడా జాయిన్ అయిపోతారు. డ్యూటీ జాయిన్ అయ్యాక ఇంకా ర్యాంప్ ఉంటుంది ఇంట్లో పని. పురిటిల్లు అంటే చాలా పనులు ఉంటాయి, అన్నీ ఒక్కరితో అమ్మే చేసుకోవాలి. నాకు C-సెక్షన్ కాబట్టి నేనైతే ఏం చేసుకోలేను. బాబుకి ఫీడింగ్ ఇస్తూ వాడిని మార్చేసుకుని బట్టలు మార్చుకుంటూ అదే సరిపోతుంది నాకైతే. సో మా ఆయన అయితే ఈరోజు జస్ట్ కొంచెం కొంచెం చిన్న చిన్న వస్తువులు కావాలని చెప్పి మార్కెట్కి అయితే వెళ్ళారు. సో అది నేను ప్రెగ్నెన్సీలో అండ్ ఆఫ్టర్ డెలివరీ ఏదైనా చేంజ్ వచ్చిందా ఏంటి కొంచెం అయినా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. మా పండమ్మ తరఫున కూడా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా బుజ్జిబాబు తరఫున నెక్స్ట్ ఇయర్ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాడు చూడండి కావాలంటే. నెక్స్ట్ ఇయర్ కావాలి చెప్పేస్తాడా మమ్మీ వీడు హ్యాపీ న్యూ ఇయర్?
హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అంటాడు అనమాట నెక్స్ట్ ఇయర్ 2025కి చూద్దాం.
హ్యాపీ న్యూ ఇయర్కి మా బుజ్జి పండుగ కూడా ఇది ఏంటది ఏంటంటారు
మా స్టార్టింగ్ హ్యాపీ న్యూ ఇయర్ మళ్ళీ స్టార్టింగ్ నుండి చెప్పు.
ఏంటి
కూర్చో.
మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్ వచ్చేసరికి మా బుల్లి బాబుగాడు కూడా బుజ్జిగాడు కూడా ఇన్స్టాలో జాయిన్ అయిపోతాడు, యూట్యూబ్లో జాయిన్ అయిపోతాడు
యూట్యూబ్లో hi friends happy new year friends అని చెప్పేస్తాడు అనమాట నెక్స్ట్ ఇయర్కి.
నెక్స్ట్ ఇయర్కి.
ఇప్పుడైతే చూడండి ఆడుకుంటున్నాడు, పడుకున్నాడు.
హాయ్ ఆంటీ, హాయ్ అక్క, హాయ్ అన్నయ్య, హాయ్ మాయ్య అని చెప్పేస్తాడు.
ఏంటమ్మా ఇది టిఫిన్?
ఇదిగో అమ్మ ఈరోజు tiffin special, happy new year special
New year special bread ముక్క,
బ్రెడ్ పాలు.
ఇచ్చే. ఈరోజు నా టిఫిన్ వచ్చేసి బ్రెడ్.
పాలు చల్లగా అయిపోయినాయి కదా.
చల్లగా అవ్వలేదులే. ఇది దెబ్బ రొట్టం, బ్రెడ్ కాదు, దెబ్బ రొట్టె అంటారు కావాలి దీనికి. మీకేంటి స్పెషల్?
నాకేం లేదు. ఇంకోండి నిన్న పూరి చేశాను, ఈరోజు మరి టిఫిన్ చేస్తానంటే వద్దనేసింది, బ్రెడ్ పాలు తినేస్తాను అన్నది. మరి తను బ్రెడ్ తినేసినప్పుడు మేము కూడా మరి ఏమని చెప్పేసి నేను కూడా ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. అది నిన్న మధ్యాహ్నం హెవీగా అయిపోయింది చికెను బిర్యానీ అన్నీ. మరి ఈరోజు టిఫిన్ ఏం చెయ్యాలనిపించలేదు. అది రైస్ పెట్టుకొని మధ్యాహ్నము నేరుగా భోంచేసేద్దామని
న్యూ ఇయర్ స్పెషల్ నా టిఫిన్ వచ్చేసి బ్రెడ్ పాలు. మ్యాక్సిమం మార్నింగ్ టిఫిన్స్లో బ్రెడ్ పాలు ఇవే తింటున్నాను.
రోజు ఒక్కొక్క రోజు బ్రెడ్ పాలు ఒక్కొక్క రోజు ఇస్తాను.
కొన్నిసార్లు
ఒక్కొక్క రోజు ఏదో ఒక టిఫిన్ చేస్తాను, ఇడ్లీయో పూరియో దోశ ఏదో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. కానీ అన్నీ తిందకత్తాను, కొన్ని కొన్నే తింటుంది. అందుకని చెప్పేసి బ్రెడ్ పాలు ఎక్కువ తింటుంది అనమాట, మిల్క్ బ్రెడ్.
చాలు. ఇదిగోండి టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత మా అమ్మ డ్యూటీ అనమాట, రోజు డ్యూటీ. న్యూ ఇయర్ అయినా పండగ అయినా ఏమైనా ఈ పనులు మాత్రం తప్పవు కదా. ఇక బట్టలు ఎండేస్తుంది మమ్మీ, ఇటు చూడు. ఇదిగోండి బాబు బట్టలు, క్లాత్స్ అన్నీ వాష్. ఇది తీసేసుకున్నాం, ఇదైతే బాగా యూజ్ అయింది. చిన్న చిన్న గ్లౌజెస్, సాక్సెస్ వీటికి పెట్టేస్తున్నాము. మమ్మీ మాట్లాడు. మా ఆయనకి రేపటి నుంచి జాయినింగ్ అనమాట. ఇదిగోండి షూస్ అన్నీ కూడా మార్నింగే పాలిష్ చేసి పెట్టేసుకున్నారు. దీనిపైన వాటర్ వేస్తారు, వాటర్ పడిపోగలదు మమ్మీ. వాటర్ పడినా పర్లేదు ఏమో మరి, ఎక్కడ పెట్టారు, ఎండలో పెట్టాల్సింది కదా మరి. చూడండి రేపటి నుండి జాయినింగ్ అనమాట. ఇంకా ఇన్ని రోజులు ఉన్నారు. ఇదిగో బాబు బట్టలు అన్నీ.
చూడండి, నా డ్యూటీ ఇప్పుడు బట్టలతో ముగించింది. ఇక నా వంట వంట ఉందన్నమాట.
<laughs>
వంట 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 ఇది ఉంది, కార్యక్రమాలు ఉన్నాయి,
ఫిల్ అయ్యాయి. గ్యాప్లు గ్యాప్లు ఇచ్చి మాట్లాడితే వీడియో పెద్ద లెంగ్త్ అయిపోతుంది. తొందర తొందరగా చెప్పేయాలి అనమాట.
మరి ఇంకేంటి మాట్లాడదు చెప్పేసి మరి అంతే. ఇదిగోండి, మార్నింగ్ లేచిన నుంచి ఇల్లు ఒడచడం, స్నానం చేయడం, టిఫిన్ చేయడం, బాబుకి స్నానం, బాబుకి మేకప్.
రోజు ఏదో మాడుతున్న స్మెల్ వస్తుందంటమ్మా.
ఆ రోజు అలాగే వస్తుంది. బాబుకి మేకప్, నేను బాబు పని చూస్తే టిఫిన్ పని ఉండిపోతుంది, టిఫిన్ పని చూస్తే బాబు పని ఉండిపోతుంది.
ఏడుస్తున్నాడు, వస్తుంది. ఇదిగోండి కాటన్ పెట్టుకోమన్నారు కదా, పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా పెట్టుకుంటున్నాను, బట్ కొన్నిసార్లు ఈ కాటన్ పెట్టుకునేటప్పుడు బోన్ చేసినా మాట్లాడినా అదోలా ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకనే తీసేస్తున్నాను. బట్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి కాటన్ అయితే. న్యూ ఇయర్ అయినా ఏ సెలబ్రేషన్స్ ఏం లేవు, నార్మల్గానే డే నడుస్తుంది. అదిగోండి బాబు అయితే ఏడ్ చేస్తున్నాడు. వినిపించిందా మీకు ఏడుపు? ఏమైంది? వీడికి క్యాప్ పెట్టామనుకోండి చిరాకు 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 చేస్తాడు. తీసేస్తున్నాను. ఓకే ఓకే ఓకే, తీస్తాను తీస్తాను నాన్న. ఓ అది ఎంత పాలు తాగడానికి ఎంత దొంగ అంటే పెట్టినప్పుడు తాగడు, క్రింద కానీ యా యా అని ఏడుస్తాడు, యా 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 అని ఏడుస్తాడు, ఏడుస్తాడు ఏడుస్తాడు, యా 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 అని ఏడుపే ఏడుపు ఏడుపే ఏడుపే. ఏమైంది కన్నా? చుచ్చుపోసా చుచ్చుపోసావా చుచ్చుపోసావా చుచ్చుపోసా చుచ్చుపోసారు మా చిన్ని బాబు చుచ్చుపోసారమ్మా. ఇదన్నమాట డే అంతా డ్యూటీ ఇలా ఉంటుంది. ఇదిగోండి నైట్ నైట్ మాత్రమే డైపర్స్ వేసేసి డే అంతా ఇలా క్లాత్స్ వేసేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి ఇలా క్లాత్స్ క్లీన్గా క్లాత్స్ చేసేసి ఈ క్లాత్స్ పెట్టేసుకుంటున్నాం. డైపర్స్ నైట్ నైట్ వేసుకుంటున్నాం అనమాట. అరే కన్నయ్య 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 మేరా చిట్టి కన్నా పొట్టి కన్నా. ఏమైంది? క్యా హువా? ఏంటమ్మా
మరి ఎన్నని మారుస్తున్నామా షర్ట్ వేసుకుంటా
చూడు, అలా తిరిగి
నిక్కరు తడిసిపోండి పాసిపోసండా. మరి ఎన్ని మారుస్తావు మరి అంతే, మరి ఎన్ని ఐట్కి ఐట్కి అయితే ఉతకడం కోసం కాదు, ఐట్కి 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 అదే పని అవుతుంది.
పని అవుతుంది మరి.
వీడియో తీవా?
ఏంటమ్మా?
వీడియో తీవా?
వీడియో తీస్తున్నానే. ఏం చేస్తున్నావు? వంటకి రెడీ అయిపోయావా?
రెడీ అవ్వాలి కదా, 12 అయిపోతుంది. రెడీ అవ్వకపోతే మరి ఉండిపోతాయి పనులు.
వంట ఈరోజు కొంచెమే చేస్తానమ్మా. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ అయినా సోమవారం కాబట్టి నిన్ననే మా స్పెషల్స్ అన్నీ అయిపోయి. ఏంటి ఎవరికమ్మా మీ ఆ కర్రీ? నా కోసం నీకోసం?
నీకోసం.
నా కోసం. అది ఫుల్ పత్తా గోబీ తినకూడదు కదా.
ఎవరన్నా తినకూడదని తినొచ్చు. పెద్దమన్ని పెట్టి పచ్చి ముంచుకన్నది.
అవునా? అన్ని కూరగాయలు ఇవి తింటే గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతుంది అంట మమ్మీ.
ఏం గ్యాస్ అయిపోతుంది, క్యాబేజీ పుట్టింది గ్యాస్.
అది కూడా ఒక ఆకుకూర లాంటిదే కదా. ఇదిగోండి ఈరోజు వంట వచ్చేసి ఇదిగోండి మామిడి ముక్కలు చారు. మామిడి ముక్కలు ఏమమ్మి? చింతపండు చారా?
పాత చింతపండు.
పాత చింతపండు.
పాత చింతపండు ఇరమన్లో నుండి తెచ్చాను, మా ఆంధ్ర నుండి తెచ్చాను. ఈ గుజరాత్ లో వండుతాను పాత చింతపండు, పాత మామిడికాయ ముక్కలు.
అవి తినొచ్చు అనమాట.
అది కొంచెం రసం వేసుకోవచ్చు అనేసి
డెలివరీ అయిన వాళ్ళు. నాకు చాలా నుంచి రసం తినాలని, ఈరోజు తింటా రసం. అండ్ నా కోసం రైస్ పెట్టేసింది.
పెద్దవాళ్ళందరూ చెప్పారు రసం తినొచ్చు పర్వాలేదు పెట్టు అనేసి.
చేయి కట్ చేసుకుంటే అటు చూడు మమ్మీ.
అందుకని చెప్పి
అది ఈరోజు కర్రీ అనమాట, ఇదనమాట.
చాక్తో రాదు, కొంచెం కొంచెం మెల్లమెల్లగా ఒక వారం రోజులు రాదు, తర్వాత మళ్ళీ అలాగ అలవాటు అయిపోతుంది చాక్తో కట్ చేయడం. అదేం చేస్తాం, ఏ రోజుకి వెళ్తే ఆ కొలువు కొలాలి కదా.
అంటే అర్థం ఏంటి మమ్మీ?
అలాగన్నట్టు ఇక్కడికి వచ్చాను కాబట్టి ఇది అలవాటు అవ్వవలసి వచ్చింది. పెద్దలు అంటారు కదా ఏ రాజుకి వెళ్తే ఆ కొలువు కొలాలని, అలాగే ఈ గుజరాత్ వచ్చిన చాక్తో కట్ చేయడం కూడా నేర్చేసుకున్నాను.
ఓకే మమ్మీ, వెళ్తున్నాను. ఓకే, ఇదిగోండి ఇంకా ఈ బట్టలు ఆరబెట్టడానికి ఉన్నాయి. వేసి కూరగాయలు డిమాండ్ ఇచ్చారు. అరే కన్నా వచ్చేసాను వచ్చేసాను. ఇదిగో ఇలా ఒక ట్రే పెట్టుకొని రోజంతా వచ్చిన బట్టలన్నీ ఇందులో వేస్తూ ఉంటాం అనమాట. ఇదిగోండి కర్రీ అయితే అయిపోతుంది, చేసేస్తుంది. ఇది నా కోసం వండిన రైస్. భలే పెట్టావు మమ్మీ గ్లాసు. చూసేలే తొందరగా. ఈ క్యాబేజీ బుట్ట కొన్నది కాదు, ఫ్రెష్గా మా ఆయన పండించింది అనమాట. ఎంత బాగుంది చూడండి. కొన్నదానికి దీనికి
క్యాబేజీ పువ్వు, క్యాబేజీ బుట్ట, పూలు గోబీ, క్యాబేజీ బుట్ట, కొత్తిమీర, తర్వాత పాలకూర, చొత్తికూర అన్నీ వాళ్ళ ఆయన గారు వాళ్ళ క్యాంపస్లో పండించుతారనమాట. ఖాళీ ఉన్న టైంలో అవన్నీ తెచ్చి ఉడిసి ఇంట్రెస్ట్గా ఖాళీ ఉన్న టైంలో ఇవన్నీ ఉడుస్తుంటారు అనమాట.
ఇంట్రెస్ట్ లౌకి, ఆనపకాయ
లౌకి అంటే ఆనపకాయ, అవన్నీ కూడా
అవన్నీ వేశారు.
ఇదిగోండి ఎంత బాగుంది చూసారా, బయట కొనడానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో అసలు.
ఫ్రెష్గా అస్సలు ఎంత టేస్ట్గా ఉంటాయి అంతే అంత టేస్ట్గా ఉన్నాయి. క్యాబేజీ పువ్వు కానీ, క్యాబేజీ బుట్ట కానీ, ఆనపకాయ కానీ, కొత్తిమీర కానీ, చొత్తుకూర కానీ ఎంత టేస్ట్గా ఉన్నాయంటే ఏమి రేషన్ ఏమి వేయకుండా, అంటే గుండెలు పిండిలు ఏమి వేయకుండా చేసినవి అనమాట.
అయితేనే. సో అదనమాట ఈరోజు వ్లాగ్ వచ్చి మా న్యూ ఇయర్ వచ్చేసి ఇలా అయిపోయింది. ఏ స్పెషల్ సెలబ్రేషన్స్ ఏం లేవు. Tata, bye bye, good night. Bye చెప్పాము.
Bye bye, good night.